స్థానిక చినరావూరు పార్కులోని సత్యనారాయణ ఉడా లేక్ పార్క్ నందు అవుట్డోర్ జిమ్ ఎక్విప్మెంట్ ని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. ఇదే సందర్భంలో Chinnaravuru park walkers club elite group ఆధ్వర్యంలో వరద బాధితులకు 1,41,000 రూపాయల చెక్కును మంత్రికి అందజేశారు.
చినరావూరులోని సత్యనారాయణ ఉడా పార్కును పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సందర్శించారు. పార్కులో సీనియర్ సిటిజన్స్కు, వాకర్స్కు, పిల్లలకు, మహిళలకు కావాల్సిన మౌలిక వసతులు సరిగా ఉన్నాయా లేదా అన్నది పరిశీలించారు. ఈ సందర్భంగా పార్కుకు వచ్చిన పలువురు సీనియర్ సిటిజన్స్ని పలకరించి పలు విషయాలను మనోహర్ అడిగి తెలుసుకున్నారు. ఇదే సమయంలో పార్కులో నటరాజు జ్యువెలరీ సౌజన్యంతో 5 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన అవుట్డోర్ జిమ్ ఎక్విప్మెంట్ని మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. అలాగే వాకర్స్ క్లబ్ ఎలైట్ గ్రూప్ తరపున వరద బాధితుల సహాయార్థం 1,41,000 రూపాయల చెక్కును ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇవ్వవలసిందిగా మంత్రి నాదెండ్ల మనోహర్కి చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ tenali పట్టణంలో పార్కుల అభివృద్ధికి ప్రత్యేక దృష్టి పెట్టామని చెప్పారు. కొద్దిపాటి ప్రభుత్వ స్థలం ఉన్నా అక్కడ పిల్లలకు ఉపయోగపడే విధంగా జిమ్స్ ఏర్పాటు చేయటం, అలాగే వాకింగ్ ట్రాక్లు వంటి సౌకర్యాలు కల్పించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. రానున్న 3 నెలల్లో చినరావూరు పార్కును మరింత అభివృద్ధి చేయనున్నట్లు మంత్రి మనోహర్ తెలియజేశారు. అదేవిధంగా ఐతనగర్లో కోటి రూపాయలతో ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో పార్కుని గణనీయమైన అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి మనోహర్ తెలియజేశారు. ఇదే సమయంలో ఇటీవల వచ్చిన వరదల కారణంగా నష్టపోయిన బాధితులకు సహాయం అందించే దానిలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది తమ యొక్క తోడ్పాటును అందించారని, దీనిలో భాగంగానే ఎలైట్ వారు కూడా 1,41,000 రూపాయలను అందించడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. ప్రభుత్వం చేసే కృషికి ప్రజలు కూడా తమ యొక్క మద్దతు తెలుపుతూ మరింత అభివృద్ధి పథంలో నడిపేందుకు తోడ్పాటును అందించడం సంతోషంగా ఉందని పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో assistant commissioner Lakshmipathi, councillor Guntur Koteswararao, horticulture officer Seshubabu, DSP Janardhan Rao, Janasena party నాయకులు హరిదాస్ గౌరీశంకర్, మామిడిబత్తుల సుబ్రహ్మణ్యం, మురళీకృష్ణ, జిడుగు తులసి, బీజేపీ నాయకులు వాసుదేవ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చినరావూరు పార్క్లో కొత్తమాస్ కుమార్ గారు వారి మిత్ర బృందం అంతా కూడా ఎలీట్ అనే ఒక గ్రూప్ ఫామ్ చేసుకుని నిరంతరం ఇక్కడ ఫిజికల్ యాక్టివిటీ చేసే విధంగా, ఎంతోమంది వాకర్స్ని కూడా ప్రోత్సహించుకునే విధంగా పట్టణంలో కొత్త మార్పు, ప్రతి ఒక్కరిలో కూడా ఆరోగ్యం మరింత మెరుగుపరిచే విధంగా మనం కొన్ని కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతోటి ముందుకొచ్చి దాదాపు 5 లక్షల రూపాయలతోటి కొన్ని పరికరాలు డొనేట్ చేయడం మనస్ఫూర్తిగా వాళ్ళు నేను అభినందిస్తున్నాను. సమాజానికి మనం అందరం కూడా ఏదో విధంగా భగవంతుడు మనకు కల్పించిన అవకాశం ద్వారా మరొకసారి మన ప్రజలందరూ కూడా సేవ చేసే విధంగా కార్యక్రమాలు చేసుకుంటూనే వెళ్ళాలి ఈ విధంగా. సో మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున వారికి, వారి మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. చినరావూరు పార్క్లో కూడా గతంలో మనం ఒక ప్రణాళికబద్ధంగా కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. మరొకసారి వచ్చే సంక్రాంతి లోపు ప్రత్యేకంగా దీనిపైన దృష్టి పెట్టి గతంలో ఎప్పుడు లేని విధంగా మరొకసారి ఇక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసి మన tenali ప్రజలందరికీ కూడా మంచి సౌకర్యాలు కల్పించే విధంగా, ప్రత్యేకంగా ఎంతోమంది పిల్లల పాపం వచ్చి సరదాగా వాళ్ళకి ఆడుకునే అవకాశం వేరే ప్రాంతాలు లేదు. అది చాలా పొరపాటు. గతంలో టౌన్ ప్లానింగ్ జరిగేటప్పుడు ప్రతి వార్డులో కూడా ఒక పార్క్ ఉండేది. దాన్ని ఈ రోజుల్లో మొత్తం ఎక్కడికక్కడ కబ్జాలు చేసి అనవసరమైన కొన్ని కార్యక్రమాలకి ఉపయోగించేసి నష్టపోయాం. రీసెంట్గా కమిషనర్ గారితో నేను మాట్లాడినప్పుడు కొన్ని ఆదేశాలు ఇచ్చాను. అదేంటంటే tenali నగరంలో ఎక్కడా మున్సిపాలిటీ ఖాళీ స్థలం ఉన్నా కూడా ఏ విధంగా కుమార్ గారు వచ్చి ఈ డొనేట్ చేశారో జిమ్ ఎక్విప్మెంట్, అదేవిధంగా అన్ని ప్రాంతాల్లో కూడా పిల్లలకి ఆడుకునే విధంగా అదేవిధంగా జిమ్ ఎక్విప్మెంట్ కూడా. సో దాదాపు ఒక 20-30 ప్రాంతాల్లో ఎక్కడైతే 100 గజాలు వరకు మనకి మున్సిపల్ స్థలాలు ఉన్నాయో వాటి అన్నింటిలో కూడా ఒక కొత్త మార్పు వచ్చి అందరికీ ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమం చేస్తాం. ఖచ్చితంగా ఇక్కడ వాకర్స్, సీనియర్ సిటిజన్స్ ఎంతోమంది పెద్దలు ఉన్నారు. జనవేదిక నుంచి కూడా గతంలో కూడా వాళ్ళు కూడా అనేక సందర్భాల్లో మంచి సూచనలు ఇచ్చారు. జరిగిన వరదలు మీ అందరు చూశారు, ఎంతోమంది ఇబ్బందులు పడ్డారు. విజయవాడలోనూ, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలోనూ నష్టపోయింది వేల సంఖ్యలో పాపం రైతాంగం, సామాన్యులు. వీళ్ళందరికీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అద్భుతంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మంచి కార్యక్రమం చేసి వాళ్ళని ఆదుకోగలిగాం. మా ఉప ముఖ్యమంత్రి గారు, మా పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా, ఆయన కూడా సొంతంగా ముందుకొచ్చి ఏ విధంగా 6 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చి ఆదుకున్నారో మీ అందరు చూశారు. కుమార్ గారు కూడా ఇచ్చారు. ఈరోజు వీళ్ళందరూ కలిసి 1,41,000 రూపాయలు ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి చెక్ అందజేయడం జరిగింది. తప్పకుండా అది ముఖ్యమంత్రి గారికి అందజేసి వీరందరికీ కూడా ఆయన ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళందరికీ.